మేమైతే అంజాడ పార్కుకి వెళ్తున్నాము.
Bye bye.
ఎలాగుంటారో రండి చూసేయండి.
అరకు పినరి.
అరకు పినారి.
కొత్త పార్క్.
మీరు వస్తానంటే అరకు పినారి దగ్గర వెళ్ళండి, అప్పుడు వస్తుంది అంజాడ.
Hi friends.
Hi friends, మేము అంజాడ పార్కుకి వెళ్తున్నాం. వచ్చారు.
అరకు పిన్నరి.
చూడండి, అంజాడ పార్కుకి వచ్చేసామన్నమాట.
చూడు చూడు, ఎంత బాగుందో. చాలా మీరు టికెట్ తీసుకోవాలి.
ఇప్పుడు ఎక్కడికి వచ్చారు చెప్పండి?
అంజాడ పార్క్.
అరకు పినారి.
అరకు అనారి.
దా. రండి.
ఫోటో చూపించాలి.
ఉందా? నువ్వు నాకు వీడియో తీయారా? ఇలా పట్టుకున్నాడు కదపక, నెమ్మది ఇలా పట్టుకున్నా.
So beautiful. And I couldn't go.
చిన్నపిల్లలు కాబట్టి. ఇక్కడ ఓపెనింగ్ చేసింది ఎవరు? అరకు పైనరీ, మధుసూదన్ రెడ్డి IFS. Okay, దా. ఫోటో తీసుకోండి అక్కడ. పదండి. చెప్పాను టికెట్ లోకలే. ఇది ఇక్కడ ఏటి ఉన్నాయి ఆరాధ్య? ఇలా రండి. ఇక్కడ ఏటి ఉన్నాయి చూడండి, ఇలా రండి, చదవండి ఒకసారి. చూసారా గార్డెన్? ఇదేంటిది? కెఫే టేరియా, వుడెన్ డెక్, తర్వాత నేచర్ క్యాంపింగు, ఎక్కడంతా ట్రీ డెక్కు, తర్వాత ప్రీ వెడ్డింగ్ షూటింగ్. ఓకే, పదండి పదండి. చూసారా?
ఇలా రండి. ఓకే ఓకే, అక్కడికి అక్కడికి అక్కడికి. చూసారా ఇది ఎంత బాగుందో? అప్పుడు ఎలా ఉండేది ఆరాధ్య? అప్పుడు ఎలా ఉండేది?
చెట్లు
చెట్లు ఉన్నాయి. ఇప్పుడైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
అక్కడికి వెళ్ళండి, నిల్చోండి స్టడీ.
ఎక్కండి రా పైకి. ఏ పైకి ఎక్కండి, పదండి. కూర్చోండి అక్కడ, బాగుంది.
అక్క ఇక్కడ రండి, కూర్చుందాం.
కూర్చోండి, ఫోటో తీసు.
ఎలా కూర్చోవాలి డాడీ?
ఇదిగో ఇక్కడ చెల్లి వాళ్ళు కూర్చుంటున్నారు.
చూసి మీద పెద్ద ఉంటే భలే ఉంటుంది.
ఆ, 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 ఆ. హౌస్ దగ్గర నిల్చో ఐసీలో. హాయ్, అక్కడ ఇదిగో అక్షర కింద నుంచి వచ్చాయి. ఇది డెక్ ఎక్కండి, పదండి.
అవును, అదే అంటున్నాను.
Wooden deck. ISO 31 జా. టాటా చేయండి, టాటా చేయండి.
Happy Christmas!
పద పద. ఓకే.
ఇది ఫోన్లోనే.
Tea, coffee, idli, snacks, Maggi, meals. Maggi ఉందా? మ్యాగీ కావాలి.
కొంచెం టైం పడుతుంది
పిల్లలు ఏడుస్తున్నారు, చేసాను.
సార్, 10 నిమిషాలు.
పర్లేదు పర్లేదు, చేసి. తగ్గుతుంది. ఆడ తక్కువ ఉన్నట్టుంది కదా, తగ్గింది. లోకలే కదా మేము.
చెప్పులు మర్చిపోతావే.
లైట్లు వెలిగిస్తే బాగుంటుంది. లైట్లు వెలిగించిన తర్వాత వెళ్దామే.
నైట్ వెళ్తాం, నైట్కి వెళ్తాం.
హల్లెలూయా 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 హల్లెలూయా.
హల్లెలూయా.
క్రిస్మస్ మనకు పుణ్యదినం, క్రిస్మస్ లోకానికి
అలా డెక్ ధర వెళ్ళి తీసుకుంటే భలే ఉంటుంది.
బాబాయ్ అక్కడ వెళ్ళేసి ఆ
అక్షర ఏడుస్తుంది. కొట్టేస్తుంది. తిండిపోతారైతే తింటుంది. అక్షర కాకలేస్తుంది.
కాలుతుంది.
అందుకే వేడిగా ఉంది, నెమ్మదిగా తినండి, ఫుల్లుగా తినండి.
ఎంత కావాలన్నా అంత తినాలి.
ఆనియన్స్ ఏం కావాలి?
నాకు ఆనియన్స్ వేసి, పిల్లలకి వద్దులే. ఆనియన్స్ అక్కడ వేసే, ఐస్ అక్కకి వేసాను.
ఐషక్కకి మళ్ళీ అంట.
ఏంటి ఆనియన్స్ నాకు కూడా.
ఇటు చూడండి.
నూడిల్స్ చాలా బాగుంది, మ్యాగీ నూడిల్స్.
అవును డాడీ.
డాడీ నీకే 2 స్పూన్స్.
కాసేపు ఉందామా?
ఉందాం డాడీ. చేతి తినకూడదు అలాగా.
బాయ్.
మనం పైన
చిన్న చిన్నవి,
ట్రైన్ ట్రైన్ ట్రైన్, అదిగో ట్రైన్.
చిన్న చిన్నవే.
చూడు సన్నీ, ట్రైన్ చూడక్కర్లేదు సారీ. అక్కడ చూడు ట్రైన్.
పెద్ద ట్రైన్. ఇంకా చాలా ఉంది.
ఇవాన్ చూడు,
చుక్కాని మనసును వచ్చినావు అని పోయినావు.
అయిపోయింది daddy. Bye bye train, bye bye. అయిపోయింది ట్రైన్.
తిప్పేస్తుంది. ఇవాన్ ఇటు చూడు, ఇవాన్ది ఇవాన్.
డాడీ అంచేనా? అంచేనా?
వద్దా వద్దు వద్దు.
ఇంకొంచెం తీసుకుంటానా అని.
ఓకే పదండి పైకి, ఫోటో షూట్ చేస్తున్నా.
బాబాయ్ పాటలే బాబాయ్.
పాటలా? ఇక్కడ పాటలు వేస్తే మీ వీడియో తీయడం అవ్వదు,
ఇక్కడ అది సౌండ్. నువ్వు వీడియో ఏం తీయనక్కర్లేదు.
అందుకే.
లేకపోతే బండి స్పీడ్ అయిపోతుంది.
వెళ్ళు, నువ్వు కూడా వేసి వెళ్ళు, వెళ్ళు అక్కడ వెనక్కి వెళ్ళు.
Oh, Christmas, Christmas.
అలే ఇటు రండి, అలా అక్కడ వెళ్దాం, టెంట్ దగ్గర వెళ్దాం రండి. ఫోటో కాదు, video. Nature camping, nature camping. Hallelujah.
Oh, hallelujah.
ఇక్కడ వేసేలే.
Hallelujah, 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 hallelujah. Christmas, జాదు క్రిస్మస్, జాదు క్రిస్మస్.
పద పద. ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం టెంట్లు వేసారు అనమాట. నేచర్ టెంట్ అనమాట ఇది. ప్రకృతి ఒడిలో ఒదిగిపోవడానికి చుట్టూ చెట్ల మధ్యలో టెంట్ వేయడం జరిగింది. అరకు ఏరియాలో దూరుతావా? ఇదిగో ఇక్కడ వెళ్ళు, ఇక్కడికి వెళ్ళు, ఇక్కడికి వెళ్ళు.
దూరమా?
అక్కడ జిప్పులు వేస్తారు. లోపలికి వెళ్తావా? అలా అవ్వదు. చూసావా, ఈ టెంట్ హౌస్ చాలా బాగా వేసారు. కిందనైతే మనకు సిమెంట్తో ప్లాస్టింగ్ చేసి బేస్ అయితే ఇచ్చారు. దానివల్ల మనకు ప్లాట్గా ఉంటుంది.
ఇలాంటి టెంట్ అయితే అరకు ఏరియాలో లేదు, పినారిలోనే మాత్రమే వేసారు. ఇది జనరల్గా నేల మీద వేసేస్తూ ఉంటారు, ఫ్లోర్ మీద వేయరు. ఇక్కడ ఆ రకంగా వేయడం వల్ల మనకు ఎటువంటి కీటకాలు కానీ వేరే రకాల జర్రీలు కానీ రావడానికి అవకాశం ఉండదు. లోపల ఓపెనింగ్ అయితే ఉంది. లైటింగ్స్ ఇంకా వేయలేదు ఇక్కడ. లైటింగ్స్ ఆన్ చేస్తే చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ మధ్యలో చిన్న డూజో అయితే పెట్టడం జరిగింది. ఇందులో దింసా అయితే ఆడతారు. బహుశా దింసా కోసమే ఈ ప్లేస్ని అరేంజ్ చేసినట్టున్నారు. ఆ మధ్యలో క్యాంపింగ్ ఫైర్ వేయడానికి పెద్ద ప్లేస్ అయితే పెట్టారు. క్యాంపింగ్ ఫైర్ వేస్తేనే ఇక్కడ మనకు మజా అయితే వస్తుంది. అది ఆల్మోస్ట్ క్యాంపింగ్ ఫైర్ కొంత వేసినట్టున్నారు. క్యాంపింగ్ ఫైర్ వేయడానికి చాలా మంచి ప్లేస్ని ఏర్పాటు చేసింది ఫారెస్ట్, ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్. ఈ చుట్టుపక్కల నియర్లీ 12 టెంట్స్ అయితే ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇదే లొకేషన్.
ఇక్కడ ఉండటానికి ఈచ్ వన్ 500 రూపీస్ అని అనుకుంటా. చాలా తక్కువలో ఈ టెంట్ దొరుకుతుంది మంచి అరేంజ్మెంట్తో. ఎవరైనా టూరిస్టులు ఈ ప్లేస్కి వచ్చి నేచర్ క్యాంపింగ్ చేయాలనుకుంటే అరకు పినారిలో వచ్చి నేచర్ క్యాంపింగ్ చేయొచ్చు. చాలా తక్కువ రేట్లో మంచి అకామిడేషన్తో ఈ క్యాంపింగ్ అయితే ఏర్పాటు చేశారు. మంచి లొకేషన్, పక్కన train track, very good location. ఇది వాటర్, డ్రింకింగ్ వాటర్
చాలా ఉన్నాయి, ఏది బాగుంటే అదే
ఇవన్నీ ఏర్పాటు చేశారు.
మామూలు గాడిలో ఉన్నాయి. షర్ట్ చాలా బాగుంది అది.
ఓకే, ఇంకా కొన్ని టెంట్లు వేయాలనుకుంటే ఎక్స్ట్రాగా ఇక్కడ పెట్టడం జరిగింది. అమ్మ ఎంత అమ్మా టెంట్ ఇక్కడ? టెంట్ ఎంత? ఎంత టెంట్? ఎంత టెంట్ ఎంత తీసుకుంటున్నారు?
అమ్మా పెద్దది 1000 అనుకుంటాను సార్.
పెద్దదా చిన్నది?
అంటే ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ కూడా పడుకోవచ్చు.
అవును,
అది 600 అంటుండే.
అవునా? ఇదేంటి ఇది టాయిలెట్సా ఇది?
ఇది టాయిలెట్ లేడీస్ది, అది బాయ్స్ది.
అవునా? టాయిలెట్స్కి వెళ్ళేసి వస్తారు ఆరాధ్య.
10 రూపాయలు కట్టాలి సార్.
ఇదిగో ఆరాధ్య 10 రూపీస్ అట. మా వెళ్ళేసి వచ్చేయండి, వెళ్ళండి ఫ్రీగా. వెళ్ళి లోకలే కదా.
ఏడు సార్, మీరు తెలిసిన వాళ్ళు కూడా ఇక్కడ సేవ చేసిన వాళ్ళకి మీరు వేలు వేలు ఖర్చు పెట్టుకుని వస్తారు.
లోకలే కదా. మాది డుమ్రుగూడ. అలే గాడిదలు. ఓకే, చూసారా ఫ్రెండ్స్, ఇంత మంచి అకామిడేషన్తో ఈ టెంట్ని అయితే ఏర్పాటు చేశారు. టాయిలెట్ బయటకు వెళ్ళండి పదండి. మంచి క్యాంపింగ్ అయితే ఇక్కడ చాలా బాగుంది. పెద్ద టూరు వేసుకున్న వాళ్ళైతే ఇక్కడికి వచ్చి చేయొచ్చు ఎక్కువ మందితో. చాలా ఫ్రీగా ఉంటుంది. పక్కనే ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ రోడ్ కూడా ఉంది. ఈ పక్క నుంచి వెళ్తే మనకు నెంబర్ ఆఫ్ టూరిస్ట్ ప్లేస్లు వస్తాయి, టూరిస్ట్ స్పాట్స్ ప్లేస్లు. మనకు బల్డా కేవ్స్కి దగ్గరగాను చాలా మంచి ప్లేస్ లొకేషను. చూసారా ఫ్రెండ్స్, ఎంత మంచి లొకేషన్ ఇది, ఎక్సలెంట్గా ఉంటుంది క్యాంపింగ్కి. వావ్, పైన చందమామ, కిందన ఈ క్యాంపింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట. అయితే చీకటి పడిపోయింది, ఇంకా మా టైమింగ్ అయితే అయిపోయిందని గార్డ్ ఇక్కడ మాకు విజిల్ కూడా వేస్తున్నారు కాబట్టి మేము వెళ్ళిపోతాం. ఓకే ఏ ఆగండి ఆగండి, ఏ ఆరాధ్య ఆగు.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
Okay, bye
Bye
bye.
bye.
Daddy, heater అనేది ఆన్ చేయండి.
ఓకే, చెప్పండి.
బేతలేము పురములోన పీత కన్య మరియకు, బేతలేము పురములోన పీత కన్య మరియకు, పేదవాసు రూపు దాల్చి వెలుసు.